Mega 157 సినిమాతో త్వరలోనే మెగాస్టార్ చిరంజీవి గారు సంక్రాంతికి వస్తున్న విషయం విదితమే. టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ Anil Ravipudi దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ mega 157 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. అయితే చాలా రోజుల నుంచి ఈ సినిమా టైటిల్ ఇదేనంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. సంక్రాంతికి వస్తుండడంతో సంక్రాంతి అల్లుడు అనే టైటిల్ని ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే ఒక ఫస్ట్ లుక్ కూడా నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. ఆ లుక్ అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ర్యాంపేజ్ చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ లుక్తో ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొడుతున్నారని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు ఆ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందించగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్ అయితే నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా mega 157 సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ రికార్డులే కాకుండా పాన్ ఇండియా రికార్డ్స్ అన్నీ ఖచ్చితంగా బద్దలవుతాయి. అనిల్ రావిపూడికి నేను ముందే చెబుతున్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఎస్ఎస్ రాజమౌళి గారు మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమాని తెరకెక్కించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం తెలిసిందే. కానీ వీరి కాంబినేషన్ ఇప్పటికీ కుదరడం లేదు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాని చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు పాన్ ఇండియా వైజ్గా.